ఫ్రెండ్స్ అందరికీ నేను మీ Sandhya Srinivas Jakkula three nine double seven. ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ కాకరకాయ వెల్లుల్లి కారం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కాకరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, వెల్లుల్లి. మెయిన్ కావాల్సింది మనకి వెల్లుల్లి కారం కాబట్టి ఇలా తీసుకున్నాను. ఇవి ఎలా ట్ర తెలుసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు కొంచెం జీలకర్ర, తర్వాత పోపు దినుసులు. ఇప్పుడు కొంచెం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్. ఆనియన్స్ ఇలా వేసుకొని ఇలా వేగనివ్వాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. తర్వాత పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కాకరకాయల్ని వేసుకుందాం. వేసుకొని మరొకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకొని ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం ముక్కలకి పట్టడానికి. ఇలా ఒకసారి కలుపుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చే కుక్ అవ్వాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం సిద్ధం చేసుకున్నాం కదండి, కారం, ఉప్పు, వెల్లుల్లి, మెయిన్ ఇవే కదా కర్రీకి. ఇవి ఇందులో వేసేసుకొని దంచుకుందామండి. అప్పుడే వెల్లుల్లి కారం కర్రీలోకి చాలా ఉంటుంది. ఇలా దంచుకున్న తర్వాత ఇలా దంచుకున్నామండి. దంచుకొని కర్రీలో వేసుకోవడమే. అవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఇలా గోల్డెన్ ఇలా వేయించుకొని ఉల్లిపాయ కారం వేసుకోవడమేనండి. ఇలా కుక్ అవుతున్నప్పుడు మరొకసారి కలుపుకోండి, లేదంటే అడుగంటుతుందండి, టేస్ట్ అనేది మారిపోతుంది. ఏ కర్రీ అయినా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటేనే అడుగంటకుండా ఉంటుంది. ఓకే, ఫైన్గా ఇది బ్రౌన్ కలర్లో వచ్చేసింది, గోల్డెన్ కలర్లో వచ్చేసిందండి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుందాం. ఇది వేడి వేడి అన్నంలో తింటుంటే ఉంటుంది, అబ్బబ్బా ఎంత బాగుంటుందో. పల్లెటూర్లలో ఇలాగే చేసుకుంటారండి, చాలా బాగుంటుంది టేస్ట్. పొలాల దగ్గర కూర్చొని ఈ వెల్లుల్లి కారం తింటుంటే ఆహా ఎంత బాగుంటుందో, ఆ ఫీలింగే వేరప్ప.
ఇప్పుడు మరొకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉంచుకుందామండి స్టవ్ మీద. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకు పట్టి చాలా రుచిగా తయారవుతుంది. వెల్లుల్లి కారంతో తింటే చాలా బాగుంటుంది. ఉత్తగా వండుకున్న దానికంటే వెల్లుల్లి కారం వేసుకొని వండుకుంది చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you friends.